ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆర్టీఐ యాక్ట్ రెండు వేల ఐదు ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిగా మండ్యం సుధాకర్ ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సభ్యులు, జిల్లా ప్రతినిధులు మరియు నాయకులు ఆయనకు అభినందనలు తెలియజేశారు. సుధాకర్ మాట్లాడుతూ ఉమాదేవి తీర్పు ఎస్ రెండు వేల ఆరు ప్రకారం దీర్ఘకాలంగా పనిచేస్తున్న విద్యుత్ కార్మికులను వెంటనే రెగ్యులరైజ్ చేయాలని కోరారు. ఈ కార్యక్రమానికి అంజన్ ప్రసన్న కుమార్, ఎన్ రేవతి, ప్రశాంత్, కర్ణాటి చంద్రశేఖర్, రాహుల్, మహాలక్ష్మి, సూర్యకుమారి, సుజాత, రాధా, గుణ, వెంకటరత్నం, రాజు, నాయకులు మరియు విద్యుత్ కార్మికులు పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారాలు. నాతోటి సోదరులందరికీ కూడా విప్లవ వందనాలు. ఈరోజు ఫోరం ఫర్ ఆర్టీఐ అధ్యక్షుడిగా నాకు అవకాశం కల్పించినటువంటి ప్రెసిడెంట్, జాతీయ అధ్యక్షులు చంద్రమోహన్ గారికి, అదేవిధంగా అజయ్ ప్రసాద్ కుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సూర్యకుమారి మేడం గారికి, రేవతి మేడం గారికి, మహాలక్ష్మి మేడం గారికి, కరాటే చంద్రశేఖర్ గారికి, మీకు అందరికి కూడా మా విద్యుత్ ఇరవై ఏడు వేల మంది కార్మికుల తరపున కూడా మీకు ఆర్టీ యాక్ట్ మా జీవితాల్లో వెలుగులు నింపాలని ఒక ఆశతో, ఇంకొకటి మేము ఏదైతే three zero four five Andhra Pradesh electricity contract employees association గా పోరాటం చేస్తున్నామో దానికి మరింత బలం చేకూర్చడానికి మీరు అవకాశం కల్పించినందుకు, ఈ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఎంతో దూరం నుంచి ఇక్కడికి విచ్చేసి సుదీర్ఘంగా మూడు గంటల పాటు ఎటు వెళ్లకుండా ఏం చెప్తారో, దీని గురించి ఏం సమాధానం ఉంటుంది, మన కుటుంబాల్లో వెలుగులు నింపేటువంటి కార్యక్రమాలకి ఇప్పటి వరకు మనం అటెండ్ అయినాం. ఈ రోజు మొట్టమొదట ఆర్టీఐ కొత్తగా ఉందానికి అటెండ్ అయినాం. మన పరిస్థితి ఏంది, మనం ఎలా వెళ్తున్నాం అన్న దాని మీద మా కార్మికులు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా సార్ ఒక డివిజన్ కి అధ్యక్షులు లేదా ప్రధాన కార్యదర్శులు, ఒక జిల్లాకి అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు మాత్రమే ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఎవ్వరూ తక్కువైన వ్యక్తులు కాదు. రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పద్దెనిమిదిలో కానీ ముప్పై రెండు రోజుల పాటు ఉద్యోగాలను వదిలేసి కార్మికుల కోసం నిలబడినటువంటి నాయకులు. ప్రధానంగా సార్ ఆర్టీఐ ద్వారా మా మా విద్యుత్ కార్మికుల తరపున మీకు రెండు నిమిషాలు నాకు ఈ అవకాశం కల్పించినందుకు మా దగ్గర ఉన్నటువంటి సమస్యలు మీకు ఒక రెండు నిమిషాలు క్లుప్తంగా చెప్తాను సార్. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై మూడు ఏదైతే సమానత్వం అన్నామో, ఉద్యోగాల్లో సమానం అన్నామో, స్వేచ్ఛ హక్కు అన్నామో, ఉద్యోగ భద్రత అన్నామో, ఆర్టికల్ ఇరవై మూడు వెట్టి చాకిరీ అన్నామో, అది ఈ విద్యుత్ సంస్థలో ఎక్కడా కూడా ఇంతవరకు న్యాయం జరగలేదు సార్. సమానత్వం అన్నాము. మేము ఎక్కడైతే విద్యుత్ సంస్థలో రెగ్యులర్ పని ప్రదేశాల్లో కాంట్రాక్ట్ సిస్టంలో పనిచేస్తున్నాం మేము. ఏదైతే nineteen seventy Regulation and Abolition Act లో మేము వర్క్ చేస్తున్నాం. కానీ మాకు ఏదైతే ఆర్టికల్ పద్నాలుగు పదహారు ఏదైతే సమానత్వం ఉన్నారో ఆ సమానత్వం విద్యుత్ సంస్థలో ఇంప్లిమెంటేషన్ జరగలేదు సార్. ఇంకొకటి ప్రధానంగా ఆర్టికల్ ఇరవై మూడు వెట్టి చాకరీ అన్నాం. వెట్టి చాకరీ అంటే ఎందుకు చెప్తున్నామంటే సార్, ఈ పదం వాడడానికి బాధాకరమైనా కూడా సరే, ఈ విద్యుత్ సంస్థలో వెట్టి చాకరీ గురవడానికి ప్రధాన కారణం ఏంటంటే, రెగ్యులర్ పని ప్రదేశంలో ఒక లైన్ మ్యాన్ లక్ష రూపాయలు జీతం తీసుకుంటే అదే పనిని ఐదు వేల రెండు వందల యాభైతో స్టార్ట్ అయినటువంటి ఒక కార్మికుడు ఈ రోజు కొట్లాడి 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 ఇరవై మూడు ఇరవై ఐదు వేలు ఇరవై ఎనిమిది వేలకు రావడానికి ఇంత సమయం పట్టింది సార్. మూడు దశాబ్దాలు కొట్లాడితే కానీ ఆ ఇరవై మూడు వేల జీతం ఇరవై ఐదు వేల జీతానికి రావడానికి ఇంతకాలం పట్టింది సార్. నేను సార్ జూనియర్ ఇంజనీర్ గా ఒక రెగ్యులర్ పని ప్రదేశంలో పనిచేస్తున్నాను. నాలాగా పనిచేసేటువంటి డిప్లొమా క్వాలిఫికేషన్ ఉంది. నాకు కూడా మన ఏదైతే కమ్యూనిటీ ఉందో కమ్యూనిటీ ప్రకారం నన్ను తీసుకున్నారు. ఏదైతే పేపర్ నోటిఫికేషన్ ఇచ్చారో నోటిఫికేషన్ ప్రకారం నన్ను కూడా తీసుకున్నారు. కానీ జీతంలో మాత్రం వ్యత్యాసం. ఆ వ్యత్యాసానికి గురవడం వల్లనే ఈ రోజు చిత్తూరు జిల్లాలో ఇంత ఉమ్మడిగా మేమందరూ నిలబడడానికి కారణం ఏంటంటే, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏది కూడా మాకు ఇంప్లిమెంటేషన్ అవ్వలేదని మేము ఇంత ఉమ్మడిగా పోరాటానికి సిద్ధమైనాం. మేము ఎప్పటి నుంచో కూడా ఇది తరతరాలుగా మూడు దశాబ్దాలుగా మేము ఎవరైతే ఒకటిగా స్టార్ట్ అయ్యి ఈ రోజు ఇంతమంది లీడర్లు తయారయ్యారంటే అది త్రీ జీరో ఫోర్ ఫైవ్ మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకొకటి ప్రధానంగా Industrial Distribution Act nineteen forty seven.